జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన, దాడులకు పాల్పడిన పార్టీ నుంచి బహిష్కరిస్తాం. CM Nara Chandrababu Naidu, deputy CM Konidela Pawan Kalyan. TODAYTV news Palnadu జిల్లా పొలిటికల్ బ్యూరో దుగ్గి నాగేశ్వరరావు. జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసినా, దాడులు చేసినా, ఎవరైనా ఇబ్బంది పెట్టాలని చూస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, అది తమ పార్టీల నేతలు అయితే వారిని వెంటనే పార్టీ నుండి తొలగిస్తామని వారు పేర్కొన్నారు. అంతేకాకుండా ఏ పార్టీకి చెందిన వారైనా సరేనని, జర్నలిస్టులను ఇబ్బందులకు గురిచేస్తే సహించేది లేదని తీవ్రంగా హెచ్చరించిన CM Nara Chandrababu Naidu, deputy CM Konidela Pawan Kalyan. ఇటీవల జర్నలిస్టులపై కొన్ని సంఘటనలు జరిగిన నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లిన జర్నలిస్టు సంఘాల నేతలు. సీఎం, డిప్యూటీ సీఎంలు ఇరువురు సానుకూలంగా స్పందించడంతో హర్షం వ్యక్తం చేసిన జర్నలిస్టులు, సంఘాల నేతలు మరియు జర్నలిస్టులు.